Hi friends, welcome to our channel Nakshatra Vlogs 4 friends. Hi అన్న.
హాయ్ అమ్మా. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి రోజుకు ఒక ఐటమ్ వస్తూనే ఉంటుంది. తప్పకుండా అందరు చూడండి అమ్మా ఛానల్, మన ఛానల్. ఇంకొకటి మనది అప్డేట్ వచ్చేటప్పటికి మార్ష్మెలో అంటే ఎవరైనా మార్కెట్లో 500 600 అడుగుతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి కను విరగని రేటు, ఎవరు చూడని రేట్ అమ్మా, 370 రూపాయలు మాత్రమే. కొత్త డిజైన్స్, కొత్త కలర్ చార్ట్.
అన్న నిజమే నా ప్రైస్ మనం వినింది?
అవునమ్మా.
సో ఇవి వచ్చేటప్పుడు మాష్మిలా క్లాత్ అనమాట. చూడండి కలర్ చార్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనమాట. సో అమ్ముకునే వాళ్ళకి ప్రైస్ అనమాట. ఇది ఓన్లీ హోల్సేల్ పర్పస్ అనమాట. సింగిల్ శారీ అంటే మీరు లోకల్ వాళ్ళైతే ఒక్కసారి షాప్కి విజిట్ అవ్వండి. ఎందుకంటే హోల్సేల్ పర్పస్ వాళ్ళకే కేవలం ఈ వీడియో. మీరు 1-2 కావాలంటే షాప్కి విజిట్ అవ్వండి. సో ఇది కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా నెంబర్ఫుల్ కలెక్షన్ అనమాట. మనకి క్రిస్మస్కి మంచి ఆఫరు. సో ఎందుకంటే మనం అమ్ముకునే వాళ్ళకి కూడా ఒక రూపాయి అనేది ఉండాలని చెప్పి మా పవన్ హోల్సేల్ వాళ్ళు అనేది రీజనబుల్ ప్రైస్ పెట్టేశారు. అన్న ఇంకొకసారి మన షాప్ అడ్రస్ మెన్షన్ చేయన్న.
షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Pavan wholesale, shop number 61, Vaishnavi complex. ఓకేనమ్మా. ఈ ఐటము చాలా అంటే చాలా గ్రాబ్ కలెక్షన్ అమ్మా. ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఈవెన్ సూరత్కి వెళ్ళినా కూడా 370 రూపాయలు ఇవ్వరు. రాసి పెట్టుకోండి, 100% గ్యారంటీ. 370 రూపాయలు ఎవరు ఇవ్వలేరు. ఆఫర్ ఉన్నంత వరకు వినియోగించుకోండి.